ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉచ్చస్థానం అంటే ఎక్కడ అని మీరు ఎవరిని అడిగినా కూడా గుర్తుపెట్టుకోండి, తూర్పు ఫేసింగ్ అయితే తూర్పు ఈశాన్యం అంటారు, ఉత్తరం ఫేసింగ్ అయితే ఉత్తర ఈశాన్యం అంటారు, పడమర అయితే పడమర వాయువ్యం అంటారు, దక్షిణం అయితే దక్షిణ ఆగ్నేయం అంటారు. దీంట్లో కొంత కరెక్ట్ ఉంది, కొంత తప్పు ఉందండి. సో మీరు ఏ గ్రంథం ఏ శాస్త్రంలో చూసినా గుర్తుపెట్టుకోండి, ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలని రాసి ఉందో అటువైపే ఉచ్చస్థానం. దక్షిణం మనం మొట్టమొదటిగా తీసుకుంటే ఆగ్నేయం వైపుకి అని ఉంది. సో క్లియర్గా ఇక్కడ ఉచ్చస్థానం దక్షిణ ఆగ్నేయం వైపు. తూర్పు ఫేసింగ్ అయితే తూర్పు ఈశాన్యం వైపే ఉచ్చస్థానం, ఇది అందరూ ఒప్పుకుంటారు. సో అది వదిలేసేయండి. ఉత్తరం వైపు ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలని గ్రంథాలలో ఉంది అంటే వాయువ్యం నుంచి 3, 4, 5. సో ఇక్కడ ఉచ్చస్థానం అనేది వాయువ్యం వైపే, ఇది గుర్తుపెట్టుకోండి, ఈశాన్యం వైపు కాదండి. పడమరలో పడమర వాయువ్యం అని చాలామంది మాట్లాడుతున్నారు, అది 100% రాంగ్. ప్రధాన ద్వారం అనేది నైరుతి నుంచి 3, 4, 5 స్థానాలు చెప్పబడ్డాయి కాబట్టి అటువైపే ఉచ్చస్థానం. Okay, thank you.